Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సిటీలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఇది తాడిగడప మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి పెనమలూరు మండలం యనమల కుదురు గ్రామంలో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. 18 అడుగుల వెడల్పు గల సిమెంట్ రోడ్డుతో తూర్పు ముఖంలో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. సో 16.66 ఇంటూ 32 అడుగుల కొలతలతో మనకి సుమారుగా 58.66 చదరపు గజాల విస్తీర్ణంలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. G+1 house అనమాట. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ వీడియో అయితే నేను చూపిస్తున్నానండి. లొకేషన్ కూడా ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను. ఓకేనండి. ఒకవేళ ఎవరైనా విజయవాడలో అతి తక్కువ బడ్జెట్లో, ఏమండి నేను 50 లక్షల లోపే నాకు విజయవాడ సిటీలో నాకు ప్రాపర్టీ కావాలండి, హౌస్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇటు చూడండి ఎన్ని హౌసెస్ ఉన్నాయో, చక్కగా వరుసగా కట్టినటువంటి బిల్డింగ్లో ఇక్కడ చూసినటువంటి బ్లూ కలర్ బిల్డింగ్ ఏదైతే ఉంటుందో, పైన పెయింటింగ్ వేసి ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ లోపల ఎలా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా నేను క్లియర్ కట్గా చూపిస్తానండి. సో చూడండి, G+1 house అనమాట. రెంట్లు కూడా వస్తుందన్నమాట. ఓకేనండి, రెంట్లు కూడా వస్తున్నాయి. సో మంచి ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీ ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలి అంటే మన బెంజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. అంటే ఒకవేళ మీరు బెంచ్ సర్కిల్లో కానీ ఎన్బిఎఫ్సిస్ ఏదైనా బ్యాంక్స్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుందండి. ఓకే, సో కింద గ్రౌండ్ దగ్గర నుంచి నేను చూపిస్తానండి. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. G+1 building అనమాట. ఇది మీకు చూపించేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఓకే, లెఫ్ట్ సైడ్లో మనకి స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కింద మీటర్స్ కానివ్వండి, అదే మొత్తం కరెంట్ బోర్డ్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయండి. సో ఎంట్రన్స్ ఎలివేషన్ చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరైనా ప్రాపర్టీ నచ్చితే కనుక, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఎలివేషన్ ఫొటోస్ పెడతాను. అదేవిధంగా మీరు చూస్తాను అంటే కనుక ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్తో విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అనమాట. ఓకేనండి. విజయవాడ మరి మున్సిపల్ వాటర్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఓకే, పక్కన రైట్ సైడ్లో అంటే మీరు చూసుకుంటే ఇక్కడ ఇంటికి మనం ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి స్టెప్స్ ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా నార్త్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా మనకి సందు అయితే ఉండడం జరిగిందండి. 2 ద్వారాలు ఉన్నాయి. ఒకటి సింహద్వారం తూర్పు వైపు, అదేవిధంగా నార్త్ వైపు మరొక గుమ్మం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ సందులో నుంచి కనుక మనం ఇటు వస్తే ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇది కింద గ్రౌండ్ వాళ్ళకండి. ఇది గ్రౌండ్ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారనమాట. స్పేసియస్గా ఉంది. ఓకేనండి. సో అదేవిధంగా గేజర్ పోర్ట్స్ ఉన్నాయి, షవర్ పోర్ట్స్ ఉన్నాయి, అన్ని పోర్ట్స్ ఉన్నాయండి. అన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. కింద రెంట్లు కూడా వస్తుందండి. ప్రజెంట్ 6,000 రూపాయలు రెంట్ అయితే కింద భాగం నుంచి వస్తుందన్నమాట. ఓకే, సో ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు చూడవచ్చు. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే సిమెంట్ రోడ్డు కూడా మీరు గమనించవచ్చు అనమాట. సో ఎంట్రీ నుంచి అంటే సింహద్వారం నుంచి మనం లోపలికి వద్దాము. ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ డైరెక్ట్గా లైవ్లో చూడొచ్చు. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే డైరెక్ట్గా పూజా మందిర్ అయితే గోడకు ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, ఇదిగోండి మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇది ఎంట్రన్స్లో అండి, అంటే ఈశాన్యంలో వస్తుంది. హౌస్ వచ్చేసి తూర్పు భాగంలో ఉంటుందన్నమాట. ఓకేనండి. సో కిందంతా కూడా మార్బుల్స్తో చక్కగా న్యూ హౌస్ లుక్తో చక్కగా ఉందండి హౌస్. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా హాల్ అండి. హాల్లో టీవీ నెట్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే పైన అయితే మీకు కబోర్డ్స్ అవన్నీ చేయించారు, కానీ కింద అయితే కబోర్డ్స్ చేయించలేదు. ఒకవేళ కబోర్డ్స్ చేయించుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు పైన చూపిస్తానండి. ఎందుకంటే ఒకవేళ మీరు తీసుకునే లెక్కైతే కనుక కింద కబోర్డ్స్ చేయించుకుంటే ఇంకా అంటే చాలా బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, ఇది కిచెన్ అండి. కిచెన్ స్పేసెస్గా ఉందండి, చాలా బాగుంది. ఓకే, కింద అయితే ఒక ఫ్యామిలీ అయితే రెంట్కుంటున్నారు. పైన వచ్చేసేసి బ్యాచిలర్స్ అయితే ప్రజెంట్ రెంట్కుంటున్నారండి. అదైనా సరే ఫ్యామిలీకి ఇచ్చుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఫ్యామిలీస్ ఉండే ఏరియా అండి. చాలా క్లాస్ ఏరియా, చాలా నీట్గా ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. ఓకేనండి. డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, సిమెంట్ రోడ్స్, ఎక్కడ కూడా మీకు మట్టి కానీ కంకర రోడ్లు కానీ ఎక్కడ టచ్ అవ్వండి. మీరు హౌస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే బెంజ్ సర్కిల్కి కేవలం 5 నిమిషాల్లో చేరుకుంటారండి. మీరు ఎంత ట్రాఫిక్ అయినా ఉండని, ఎంత ఏదైనా ఉండని, కానీ ఒక 5 మినిట్స్లో మీరు బెంజ్ సర్కిల్కి చేరుకుంటారు. ఒకవేళ ఎవరైతే మరి ఎంప్లాయీస్ బెంజ్ సర్కిల్ దగ్గర ఆఫీసెస్ కానివ్వండి, బ్యాంక్స్లో పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. మీరు సిటీ సెంటర్కి వెళ్ళిపోవాలంటే కనుక కేవలం 5 నిమిషాలండి. 5 నిమిషాల్లో మీరు బెంజ్ సర్కిల్కి చేరుకుంటారనమాట. ఓకేనండి. సో ఇది బెడ్రూమ్ అండి. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఏసీ ప్రొవిజన్స్ ఆల్రెడీ మీరు ఏసీ చూడవచ్చు అక్కడ. ఓకేనండి. అలమార్లు, అదేవిధంగా బీరువా పెట్టుకోవడానికి స్పేసు, పైన సీలింగ్, పిఓపి అన్నీ కూడా మీరు గమనించవచ్చు. గోడలు కూడా చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 4x6 మంచం అయితే మీరు గమనించవచ్చు. అది వేసినా కూడా చాలా స్పేస్ అయితే ఉండటం జరిగిందనమాట. ఓకేనండి. సో కింద 1 BHK అండి. అదేవిధంగా పైన కూడా 1 BHK, అది కూడా నేను చూపిస్తాను. అది ఏ విధంగా ఉంటుందంటే మనం ఆగ్నేయంలో స్టెప్స్ ఏవైతే ఉన్నాయో స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే కనుక స్టెయిన్లెస్ స్టీల్ రైనింగ్తో మనకి పట్టుకొని వెళ్ళే విధంగా చక్కగా ఉందండి. ఓకే, సో కింద మార్బుల్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేశారండి, స్టెప్స్ కూడా. ఓకేనండి, గోడల నిండా కూడా టైల్స్. ఓకేనండి, సో చాలా నీట్గా ఉంటుందండి, చాలా క్లీన్గా దీన్ని ఉంచుకోవడం జరుగుతుందన్నమాట. సో కొత్త బిల్డింగ్ అండి, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ అనమాట. ఓకే, సో చాలా అంటే చాలా బాగుంది బిల్డింగు. ఎక్కడ చూసుకున్నా కూడా ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయి. ఓకేనండి, 24 అవర్స్ పవర్ సప్లై ఉంటుంది, 24 అవర్స్ వాటర్ సప్లై ఉంటుంది అనమాట. దీనికి ట్యాంకు ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటుందండి. ఆ ట్యాంకులో ఎప్పుడు కూడా వాటర్ ఎప్పుడు కూడా ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకేనండి, సో అదే కింద ఏ విధంగా అయితే ఇచ్చారో, సో అందులో ఇక్కడ వాష్ ఏరియా, బాత్రూమ్ ఏదైతే ఇచ్చారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పైన కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో చిన్న ఫ్యామిలీకి కింద ఫ్యామిలీ పైన ఫ్యామిలీకి చక్కగా సరిపోతుందండి, చక్కగా సరిపోతుంది. ఒకవేళ ఒకటి మీరు రెంట్కి ఇచ్చి ఇంకొకటి మీరు ఉండొచ్చు అనమాట. సో చాలామంది అడుగుతూ ఉంటున్నారండి, విజయవాడలో చాలా తక్కువ బడ్జెట్లో మాకు ఏదన్నా హౌసెస్ ఉంటే చూపించండి అని చాలామంది అడుగుతూ ఉంటున్నారండి. వాళ్ళ కోసం అని చెప్పేసి విజయవాడలో ఏమున్నాయి మంచి ప్రాపర్టీస్ తక్కువలో అని మనం ఫైండ్ అవుట్ చేస్తే కనుక మనకి మంచి ప్రాపర్టీ అయితే దొరికిందండి. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. ఓకేనండి, సో పైన చూడొచ్చు, పైన అయితే కనుక చక్కగా కబోర్డ్స్ అవన్నీ చేయించి చక్కగా ఉంచడం జరిగిందనమాట. పైన కొంచెం బ్యాచిలర్స్ ఉంటున్నారు కాబట్టి కొంచెం నీట్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత ఎవరికైనా ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే కనుక చక్కగా నీట్గా ఉంటుందని మీరు ఇక్కడ చూడవచ్చు. హాల్లో కబోర్డ్స్ చేస్తే ఎంత నీట్గా ఉందో ఏంటనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ కూడా పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారండి. ఆ మధ్యలో టీవీ చక్కగా పెట్టుకుంటే కనుక చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి హాలు. ఓకే, సో ఇది కిచెన్ అండి. కిచెన్ చూసుకుంటే కనుక సేమ్ కింద ఏవైతే కొలతలు ఉన్నాయో సేమ్ కొలతలు పైన కూడా ఉంటాయండి. ఓకే, you షేప్లో ఉన్నటువంటి గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉన్నటువంటి కిచెన్ అండి. ఓకే, పైన చూసుకున్నట్టయితే అన్ని వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా మీకు అలమార్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో కింద ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా బెడ్రూము బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఓకే, ఇక్కడ అల్మార్లకి అయితే కనుక చక్కగా కబోర్డ్స్ అన్నీ చేయించి చక్కగా ఉంచారండి. చాలా అంటే చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. వంక పెట్టడానికి లేదండి. మరి అక్కడ గజం కాస్ట్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. మరి మీకు ఆల్మోస్ట్ మీరు కొత్తగా మీరు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా అంతే ఖర్చు అవుతుందండి. సో తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఎవరైతే మరి చూస్తూ ఉన్నారో విజయవాడలో ప్రాపర్టీసు, ఇండివిజువల్ హౌసెస్. మరి ఇది 58.66 అంటే సుమారుగా 60 గజాల్లో మనకి ప్రాపర్టీ అయితే లభిస్తూ ఉంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అనమాట. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా జస్ట్ అలా బోర్డు పెడితే చాలండి, ఇమ్మీడియట్గా వచ్చేస్తారు. సో అంత మంచి క్లాస్ ఏరియా అనమాట. ఓకేనండి. రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా చక్కగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూపించాను. ఒకవేళ మీరు వెళ్తాను అంటే కనుక డైరెక్ట్గా మీకు లొకేషన్ కూడా చెప్తానండి. డైరెక్ట్గా మీరు వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు వర్షం అయితే పడిందండి, అందుకని స్లాబ్ అంతా కూడా తడిగా ఉంది. సో చాలా బాగుందండి. కాంటాక్ట్ అవ్వండి. Thank you.